Breaking news చూస్తున్నాం. గ్రామ పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు జరుగుతుంది. సర్పంచ్, వార్డు సభ్యుల బ్యాలెట్ పత్రాలను వేరు చేసి కౌంటింగ్ చేపట్టారు. ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో ప్రజలు సొంతూర్లకు వచ్చి ఓటు వేశారు. దీంతో తొలి దశ కంటే ఈ విడతలో పోలింగ్ శాతం ఎక్కువగా నమోదవుతున్నట్లుగా తెలుస్తుంది. ఒంటి గంట వరకు క్యూ లైన్లో ఉన్న వారందరికీ ఓటు వేసేందుకు అధికారులు అవకాశం కల్పించారు. ఇక కౌంటింగ్ రాత్రి వరకు జరిగే అవకాశం ఉందని ఫలితాల ప్రకటన అనంతరం ఉప సర్పంచ్ ఎన్నికను నిర్వహిస్తారు. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు జరుగుతుంది. సర్పంచ్, వార్డు సభ్యుల బ్యాలెట్ పత్రాలను వేరు చేసి కౌంటింగ్ చేపట్టారు. ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో ప్రజలు సొంతూర్లకు వచ్చి ఓటు వేశారు. దీంతో తొలి దశ కంటే ఈ విడతలో పోలింగ్ శాతం ఎక్కువగా నమోదయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒంటి గంట వరకు క్యూ లైన్లో ఉన్న వారందరికీ ఓటు వేసేటువంటి అవకాశం కల్పించారు. అయితే తాజాగా కౌంటింగ్ ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ఒకసారి Warangal వెళ్దాం. Warangal నుంచి మా ప్రతినిధి రాము మరింత సమాచారం అందిస్తారు. రాము, చెప్పండి, Warangal లో పరిస్థితి ఏ విధంగా ఉంది? కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైందా? అక్కడి అప్డేట్స్ ఏంటి?
ఇవాళ ఐదు వందల ఎనిమిది గ్రామ పంచాయతీలు నాలుగు వేల ఇరవై వార్డులకు రెండవ దశ ఎన్నికలు జరిగిన పరిస్థితి. మొత్తానికి అధికార ప్రతిపక్ష పార్టీలైన కాంగ్రెస్ తో పాటు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు కూడా హోరాహోరీగా పోటీ పడ్డ పరిస్థితి. ప్రస్తుతం మనం ఇక్కడ ఐనవోల్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కూడా కౌంటింగ్ ప్రస్తుతానికి కొనసాగుతుంది. ఇప్పటికి రెండు వార్డులకు సంబంధించిన రిజల్ట్స్ అయితే అయితే ఇక్కడ ఒకటే రెండో వార్డులకు బీజేపీ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారు. దాంతో పాటు పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఒక బిగ్ షాక్ తగిలింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు కూడా పూర్తిగా రెబల్ గా పోటీ చేసిన అభ్యర్థులు, అంటే తిరుపతి రెడ్డి వర్గం నేతలు పూర్తిగా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు గ్రామ పంచాయతీలు అక్కడ జయకేతనం ఎగరేసిన పరిస్థితి. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే తొలి దశ ఎన్నికల కంటే పోలిస్తే ఈ రెండో దశలో బీఆర్ఎస్ పార్టీకి భారీగా సీట్లు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ప్రస్తుతానికైతే మనకు అందుతున్న వార్తలు. ప్రస్తుతానికైతే కౌంటింగ్ కొనసాగుతుంది, వార్డులకు సంబంధించిన కౌంటింగ్ కొనసాగుతుంది, దీని అనంతరం సర్పంచ్ కి సంబంధించిన కౌంటింగ్ కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఒకసారి కోలాహలం చూడొచ్చు. ఒకసారి ఇక్కడ బీఆర్ఎస్ తో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మద్దతుదారులందరూ కూడా ఇక్కడ చేరుకొని మా పార్టీ అభ్యర్థులు గెలుపొందుతారు, మా పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందుతారు అని చెప్పేసి ఒకసారి వాళ్ళు పెద్ద ఎత్తున ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఒకసారి వాళ్ళందరూ కూడా చాలా ఉత్కంఠ వాతావరణంలో దాదాపు ఒక పదిహేను రోజుల పాటు కొనసాగిన ఈ ప్రచార పర్వం మాత్రం దాదాపు ఒక అధికార పార్టీ బలపరిచిన అభ్యర్థితో పాటు ప్రతిపక్ష బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు కూడా హోరాహోరీగా ఇక్కడ పోటీ చేసిన పరిస్థితి. ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు అన్ని కేంద్రాల్లో కూడా హోరా మేజర్ గ్రామ గ్రామ పంచాయతీలకు సంబంధించిన పోరు మాత్రం హోరాహోరీగా సాగింది. ఎక్కడ కూడా స్వతంత్ర బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా చాలా వరకు గట్టి పోటీ ఇచ్చిన పరిస్థితి నెలకొంది. ఓవరాల్ చూస్తే ప్రస్తుతానికైతే కౌంటింగ్ కొనసాగుతుంది. దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఎనభై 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 ఐదు శాతం పైచిలుకు మాత్రం పోలింగ్ నమోదైన పరిస్థితి. కాకపోతే కొన్ని గందరగోళ పరిస్థితులు కూడా ఇక్కడ ఎదురయ్యాయి. కొన్ని పోలింగ్ కేంద్రాల దగ్గర ఓటింగ్ వచ్చే పరిస్థితుల్లో వాళ్ళకి కనీసం ఒక వార్డు ఎక్కడుందో తెలియని పరిస్థితి. దాంతో పాటు పోలింగ్ కేంద్రాల దగ్గరికి అధికార కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీతో పాటు కొంతమంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా ఓటర్లను ప్రలోభ పెట్టే ప్రయత్నం చేశారని చెప్పేసి వార్తలు వస్తున్న పరిస్థితి. చాలా వరకు కూడా ఇక్కడ పోలీసులు కూడా పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించి ఒక అధికార కాంగ్రెస్ పార్టీకి సహకరించారని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తాయి. ప్రస్తుతం అయితే అదంతా మర్చిపోయి ప్రస్తుతం వీళ్ళందరూ కూడా ఒక రిజల్ట్స్ కోసం వేచి చూస్తున్న పరిస్థితి. ఏ పార్టీ ఎక్కువ స్థానాలు గెలుస్తుంది, మొన్నటితో పోలిస్తే ఈసారి ఏ పార్టీకి గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇప్పుడు ఎప్పుడైతే ఒక అంచనా కాస్తున్న పరిస్థితి. మరొక వైపు కూడా ములుగు సంబంధించి కూడా కొన్ని గ్రామ పంచాయతీల్లో అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్ పార్టీ కూడా పోటీ పడ్డ పరిస్థితి. అక్కడ కొన్ని మేజర్ గ్రామ పంచాయతీల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది అభ్యర్థులు గెలుపొందుతున్న పరిస్థితి. ఇప్పటికైతే రిజల్ట్స్ వస్తున్నాయి. మరొక వైపు ఐనవోలు మండలం సంబంధించి ఒక గ్రామంలో కూడా కాంగ్రెస్ మద్దతుదారులకు విజయం సాధించడం రిజల్ట్స్ వస్తున్నాయి. ఈ ఓవరాల్ గా ప్రస్తుతానికైతే కౌంటింగ్ కొనసాగుతుంది. కానీ ఈ కౌంటింగ్ ప్రక్రియ దాదాపు ఆరు ఏడు ఎనిమిది గంటల వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని గ్రామ పంచాయతీల్లో ఓట్ల శాతం ఎక్కువగా ఉండడం, ఓటింగ్ శాతం పెరగడం, దాంతో పాటు మేజర్ గ్రామ పంచాయతీల్లో నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలు ఈ విధంగా ఓట్లు ఉండడం, దాంతో పాటు కొంతమంది పోలింగ్ సింపతి కూడా కొంతవరకు తక్కువగా ఉన్న నేపథ్యంలో కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ దాదాపు ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు కొనసాగుతుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మొత్తానికి కూడా ఈ పల్లెల్లో పట్టు కోసం దాదాపు పదిహేను రోజుల నుంచి కూడా ఇక్కడ అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులతో పాటు కొంతమంది పల్లెల పట్టణాలకే పరిమితమైతే అనుకున్న బీజేపీ పార్టీ కూడా పల్లెల్లో పట్టు కోసం చాలా వరకు ప్రయత్నించింది. దాంతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా ఎక్కడా కూడా తగ్గలేదు. దాదాపు రెండు సంవత్సరాల విరామం తర్వాత పల్లెల్లో ఎన్నికలు రావడంతో చాలా వరకు కూడా ఉద్విగ్న వాతావరణం నెలకొంది. మేమంటే మేము గెలుస్తామని చెప్పేసి అభ్యర్థులు ఒకరికొకరు పోటీ పోటా పోటీ పడి ఎక్కడా కూడా తగ్గకుండా ఎన్నికల ఖర్చులో కూడా ఎక్కడ కూడా తగ్గకుండా దాదాపు ప్రతి ఓటుకు కూడా వెయ్యి పదిహేను వందలు రెండు వేల రూపాయల వరకు కూడా ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఈ ఈ విధంగా చూసుకుంటే ప్రతి అభ్యర్థి కూడా చాలా ప్రతిష్టాపన తీసుకొని గ్రామాల్లో పట్టు కోసం అయితే గట్టిగా పోటీ చేసిన పరిస్థితి. మరొక రెండు మూడు గంటల్లో పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు సాధిస్తుంది, బీఆర్ఎస్ ఎన్ని వస్తుందని చెప్పేసి మరొక రెండు మూడు గంటల్లో కూడా పూర్తి స్థాయి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సిరాజ్
ఎస్ రాము, దాదాపు అంటే మేజర్ పంచాయతీలు ఎన్ని ఉన్నాయి, మైనర్ పంచాయతీలు ఎన్ని ఉన్నాయి? సో ఈ రెండు పంచాయతీలకు సంబంధించి ఎప్పటి వరకు కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది? ఆఫ్టర్ ఫలితాలు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కౌంటింగ్ కేంద్రాల వరకు సో ఎలాంటి భద్రతా చర్యలను చేపట్టడం జరిగింది?
సిరాజ్ యాక్చువల్లీ ఇక్కడ పోలింగ్ కేంద్రాల దగ్గర బిఎన్ఎస్ వన్ సిక్స్టీ త్రీ చట్టం అమల్లోకి తీసుకురావాల్సిన పరిస్థితి. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఈ అలాంటి సీన్ కనబడట్లేదు. ఎక్కడ చూసినా కూడా గుంపులు గుంపులుగా తిరుగుతూ తిరుగుతున్న పరిస్థితి. దాంతో పాటు మేజర్ గ్రామ పంచాయతీల్లో కూడా అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్ పార్టీలు ఇక్కడ హోరాహోరీగా తలపడుతున్న పరిస్థితి. ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా దాదాపు ఇవాళ ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు మేజర్ గ్రామ పంచాయతీల ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో దాదాపు ప్రతి ప్రతి పార్టీకి సంబంధించిన అభ్యర్థి కూడా దీన్ని చాలా ప్రెస్టీజియస్ తీసుకున్నారు. ఎందుకంటే మేజర్ గ్రామ పంచాయతీల్లో ఈ ఇప్పుడు ఈ సీట్లు సాధిస్తే వచ్చే సాధారణ ఎన్నికల్లో మరి రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా చాలా సులభంగా గెలవచ్చని చెప్పేసి ఉద్దేశంతో ఎవరు కూడా ఎక్కడ తగ్గలేదు. ఖచ్చితంగా మేజర్ గ్రామ పంచాయతీల్లో బాగా వేయడం కోసం దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు మేజర్ గ్రామ పంచాయతీలు కూడా ఈ ఎన్నికలు జరిగినాయి. ఖచ్చితంగా కూడా ఆ అధికార కాంగ్రెస్ తో పాటు ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ కూడా చాలా గట్టి పోటీ ఇచ్చిందని చెప్పొచ్చు. మొన్న జరిగిన ఎన్నికల్లో మొదటి విడతలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఫలితాలు ఒకలాగా ఉంటాయి, ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా మాత్రం డిఫరెంట్ గా వచ్చాయి. నా ఐదు వందల యాభై ఐదు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగా అక్కడ అధికార కాంగ్రెస్ పార్టీకి మూడు వందల పదిహేను స్థానాలు, బీఆర్ఎస్ కు నూట నలభై తొమ్మిది స్థానాలు. అంటే ఇది చాలా తక్కువ కౌంటింగ్ కాదని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు కూడా చెప్తున్నారు. ఒకవైపు జిల్లాలో పన్నెండు ఎమ్మెల్యే స్థానాలకు ఒకే ఒకే ఒక్క ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలందరూ కూడా మాజీ ఎమ్మెల్సీలందరూ కూడా ప్రజల్లో తిరుగుతూ మరొకసారి బీఆర్ఎస్ కు అవకాశం ఇవ్వాలని చెప్పి చెప్పిన పరిస్థితి. మరొక వైపు కూడా బీఆర్ఎస్ కు పల్లెల్లో పట్టు కోల్పోయలేదు. ఖచ్చితంగా రెండో విడతలో ఆ సీన్ రివర్స్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా చాలా విశ్వ ప్రయత్నాలు చేసింది. కానీ ప్రస్తుతానికైతే ఈ కౌంటింగ్ కొనసాగుతుంది. మరొక రెండు మూడు గంటల్లో ఏ పార్టీకి సంబంధించిన బలపరిచిన అభ్యర్థికి ఎక్కువ స్థానాలు వస్తాయి, ఏ పార్టీ అభ్యర్థులు ఎక్కువ గెలుస్తారని చెప్పేసి మరొక రెండు మూడు గంటల్లో పూర్తి స్థాయిలో కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకవైపు ఇక్కడ పోలీసులు కూడా పెద్ద ఎత్తున చేరుకుని ఇక్కడికి వచ్చిన ఫాలోవర్స్ ను కూడా చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఇక్కడ ఎవరు కూడా గుమ్ముకూడకుండా ఇక్కడ స్థానికంగా ఉన్న ఎస్ఐ శ్రీనివాసాలను చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాంతో పాటు పోలింగ్ కేంద్ర పోలింగ్ సమయంలో కూడా చాలా మంది కూడా ఇక్కడ అవకాశంగా తీసుకొని వాళ్ళని చెదరగొట్టిన అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఇక్కడ ఎవరెవరు గుమ్ముకూడకుండా పూర్తిగా కూడా వాళ్ళను చెదరగొడుతున్న పరిస్థితి. మరొక వైపు కూడా చాలా మంది కూడా అత్యుత్సాహం ప్రదర్శించిన పరిస్థితి. ఒకవైపు రిజల్ట్స్ వస్తున్న సమయంలో కూడా మరొక పార్టీని గెలివేసే గెలిచేసే విధంగా కూడా వాళ్ళని వెటకారంగా వెకిలి చేసే చేస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా అందరిని చెదరగొడుతున్న పరిస్థితి నెలకొంది. మొదటి మొత్తానికైతే మాత్రం మొదటి దశ ఎన్నికలతో పోలిస్తే రెండో దశలో చాలా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మొన్నటిసారి కొంత కౌంటింగ్ ప్రక్రియలో కొంత ఆలస్యమైంది. దాంతో పాటు కౌంటింగ్ లో కొంత గందరగోళం జరిగిందని చెప్పేసి కొన్ని వార్తలు వచ్చాయి. దాంతో పాటు కొన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి కూడా కొన్ని వార్డు మెంబర్లతో పాటు సర్పంచ్లు కూడా సమాన ఓట్లు వస్తే ఆ రీకౌంటింగ్ విన సమయంలో కూడా కొంతమంది రిజల్ట్స్ వచ్చిన నేపథ్యంలో అలాంటి వాటికి తావు ఇవ్వకుండా కూడా పూర్తి స్థాయిలో కూడా ఒకవైపు ఎన్నికల సంఘం జిల్లా జిల్లా స్థాయి అధికారులు కూడా పూర్తి స్థాయిలో చర్యలు చేపడుతున్న పరిస్థితి మాత్రం Warangal లో నెలకొంది. సిరాజ్.
Thank you. గ్రామ పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు జరుగుతుంది. సర్పంచ్, వార్డు సభ్యుల బ్యాలెట్ పత్రాలను వేరు చేసి కౌంటింగ్ చేపట్టారు. ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో ప్రజలు సొంతూర్లకు వచ్చి ఓటు వేశారు. దీంతో తొలి దశ కంటే ఈ విడతలో పోలింగ్ శాతం ఎక్కువగా నమోదైనట్లుగా తెలుస్తుంది. ఒంటి గంట వరకు క్యూ లైన్లో ఉన్న వారందరికీ ఓటు వేసేందుకు అధికారం కల్పించారు. అయితే కౌంటింగ్ రాత్రి వరకు జరిగేటువంటి అవకాశం ఉందని, ఫలితాల ప్రకటన అనంతరం ఉప సర్పంచ్ ఎన్నిక జరుగుతుందని అధికారులు ప్రకటించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఒకసారి మెదక్కి వెళ్దాం. మెదక్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ మీద మా ప్రతినిధి మల్లారెడ్డి మరింత సమాచారం అందిస్తారు. మల్లారెడ్డి, అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైందా? సో ఎప్పటి వరకు కొన్ని పంచాయతీలకు సంబంధించి అయినా ఎలక్షన్స్ కి సంబంధించి రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్ గా మాత్రం పంచాయతీలకు సంబంధించి ఒకసారి తెలంగాణ వ్యాప్తంగా చూసుకుంటే రెండో విడతలో పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ మాత్రం ప్రారంభమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. మెదక్లో మల్లారెడ్డి మా ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు. మల్లారెడ్డి, అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైందా? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
మీ బ్లూటూత్ పని చేయకపోతే దానికి ఎవరు ఏం చేస్తారు?
తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మరి కాసేపట్లో దీనికి సంబంధించినటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. సో సాయంత్రం ఏడు ఎనిమిదింటికల్లా అన్ని పంచాయతీలకు సంబంధించినటువంటి ఫలితాలను ప్రకటించేందుకు ఎన్నికల సంఘం అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఫలితాలు మేజర్ పంచాయతీలు అదేవిధంగా మైనర్ పంచాయతీలకు సంబంధించి వన్ బై వన్ లెక్కించేటువంటి పరిస్థితి. మరోవైపు సర్పంచ్ బ్యాలెట్ పత్రాలతో పాటుగా వార్డు సభ్యులకు సంబంధించినవి కూడా రెండింటిని కూడా వేరు చేసి మరి అధికారులు కూడా లెక్కిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా కౌంటింగ్ కేంద్రాల వద్దకు వచ్చి రావడం, సో వారికి వచ్చినటువంటి బ్యాలెట్ పత్రాలకు సంబంధించి క్రాస్ చెక్ చేయడం, ఇలాంటి ప్రక్రియతో మాత్రం తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల జోరు మాత్రం కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సో ఆదివారం కావడంతో, సెలవు కావడంతో చాలా మంది కూడా ఓటర్లు వచ్చి ఓటు వేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో తొలి విడతతో పోలిస్తే మాత్రం రెండో విడతలో మరింతగా పోలింగ్ శాతం నమోదయ్యేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. సో ఎంత పోలింగ్ శాతం నమోదైంది, ఏ ఏ గ్రామం నుంచి ఎవరు వార్డు సభ్యులుగా సర్పంచ్గా ఎన్నికవ్వడం జరిగింది, ఇలాంటి అంశాల మీద మరి కాసేపట్లో ఎన్నికల సంఘం మాత్రం పూర్తి స్థాయిలో అధికారికంగా ప్రకటించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో బ్యాలెట్ బాక్సులను కూడా ఓపెన్ చేసి పూర్తి స్థాయిలో కౌంటింగ్ ప్రక్రియ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది.